karimnagar టీడీపీ కార్యాలయంలో అసెంబ్లీ స్థాయి సర్వసభ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నేత కళ్యాడపు ఆగయ్య ముఖ్య అతిథిగా హాజరై పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించి తీర్మానాలు చేశారు. భారీ వర్షాలు కురుస్తున్న వేళ karimnagar లోని ప్రధాన అంతర్గత రహదారులు శిథిలమైనప్పటికీ నగరపాలక సంస్థ పట్టించుకోకపోవడం దురదృష్టకరమన్నారు. కళ్యాడపు ఆగయ్య ప్రజలు ప్రమాదాలకు గురై ఇబ్బందులు పడడం మీ దృష్టికి రావడం లేదా అంటూ నిలదీశారు. చిన్నపాటి వర్షానికే రోడ్లు చెరువులను తలపిస్తున్నాయని ఇప్పటికైనా మున్సిపల్ పాలకవర్గం స్పందించి శిథిలమైన రోడ్లకు మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇట్టి విషయాలపై ఈ నెల ఆరో తేదీన మున్సిపల్ను ముట్టడిస్తామని హెచ్చరించారు.
అంతర్గత రహదారులన్నీ దెబ్బతిని చాలా రోజులు గడుస్తున్నా, నెలలు గడుస్తున్నా ఈ పాలకవర్గం ఏమాత్రం కూడా స్పందించకపోవడం చాలా సిగ్గుచాటైన విషయం. అధికార యంత్రాంగం కూడా ఏమాత్రం కూడా పట్టించుకోవడం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏమాత్రం కూడా పట్టించుకోకపోవడం లేదు. ప్రధానమైన రహదారులన్నీ చెడిపోయి మరి చా రాకపోకలకు ప్రజలందరూ చాలా ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా వారి దృష్టికి వస్తలేదని ఈ సందర్భంగా మేము క్వశ్చన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మరి రాంపూర్లో ఉన్నటువంటి రహదారి మరి కట్టరాంపూర్ నుంచి హనుమాన్ హనుమాన్ టెంపుల్ రోడ్డు పోయేటువంటి రహదారి బాగా చెడిపోయి మరి వర్షం వచ్చినప్పుడు చెరువులా తప్పిస్తున్నా అక్కడ ప్రజలందరూ నానా అవసరాలు పడుతున్నా ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. అదేవిధంగా అశోకనగర్ చౌరస్తా నుండి కాపోల బైపాస్ పోయే రోడ్డు కూడా మరి చాలా నెలలుగా సంవత్సరాలు అవుతున్నా ఆ పని అక్కడనే ఆపారు. దానివల్ల రోడ్లంతా గుంతలమయమై మరి వర్షాలు పడుతున్నప్పుడు చెరువులా తప్పించిపోతున్నా ప్రమాదాలు జరిగినా ఈ ప్రభుత్వం కూడా మరి పాలకవర్గం ఏమాత్రం కూడా పట్టించుకోకపోవడం చాలా సిగ్గు. అదేవిధంగా సర్కిల్ గ్రౌండ్ వెనక దిక్కు అరవై డివిజన్లు కూడా అక్కడ మరి దాదాపు ఒక గజం లోతుతోని మొత్తం రోడ్ అంతా ఎక్కడి అక్కడ చెడిపోయి అది కూడా తవ్విపట్టి చాలా రోజులు అవుతున్నా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోవడం చాలా సిగ్గుచేటైన విషయం. ఈ సందర్భం మనమే జరుగుతుంది. అదేవిధంగా కాపాడు శివాలయం రోడ్డు కూడా చాలా అధ్వానమైన పరిస్థితికి రావడం జరిగింది. ఈ రోడ్లన్నీ మరి ప్రభుత్వం దృష్టికి వస్తలేవు, అక్కడ ఉన్న ప్రజానాయకుల దృష్టికి వస్తలేవు అని మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం.